హాయ్ బెంగళూరు పీపుల్, నమస్తే. నేను ఈరోజు PCR నర్సరీకి వచ్చాము. చాలా బాగుంది నర్సరీ అయితే. బెంగళూరు చుట్టుపక్కల వాళ్ళందరూ హాయిగా కొనుక్కోవచ్చు. ఇక్కడ నర్సరీకి సంబంధించిన అన్ని ఐటమ్స్ దొరుకుతున్నాయి. ఇది ఎక్కడుంది అంటే సోషల్ అనే ఒక రెస్టారెంట్ పక్కన ఉందన్నమాట, ఆనుకునే ఉంది. అయితే మేము ఆ రెస్టారెంట్కి వేరే అకేషన్ కోసం వెళ్ళి ఇక్కడ ఒక చెట్టు కూడా కొనుక్కోవాలి అనుకుని, ఒక ప్లాంట్ ఏదో కొనుక్కోవాలని ఇలా వచ్చాం అన్నమాట. చాలా బాగుంది, పెద్ద నర్సరీ అన్నమాట. చూడ్డానికి కూడా చాలా బాగుంది. రకరకాల చెట్లు, రకరకాల పువ్వులు ఉన్నాయి. అయితే ఇక్కడ కొనుక్కోవాల్సిన ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి. తను కొన్నారు, మా డాక్టర్ కొన్నారు ఒకటి. చూడ్డానికి కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. అక్కడి నుంచి కుండీలు నుంచి ఇక్కడ మన హోమ్ డెకరేషన్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ కొనుక్కోనికి. పర్టికులర్లీ బెంగళూరు పీపుల్కి చాలా ఉపయోగం. ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా కొనుక్కోగలరు. ఎప్పుడైనా బెంగళూరు వచ్చిన వాళ్ళు కూడా కొనుక్కోగలరు. ఇది ఇన్ఫర్మేషన్ అనే నేను అనుకుంటున్నాను. రంగు రంగుల పువ్వులతో, రంగు రంగుల చెట్లతో ఎంత అందంగా ఉందంటే ఇక్కడికి వచ్చాను, ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది. మనిషికి ప్రశాంతత ఎక్కడుంటుంది అంటే పువ్వుల్లోని, చిన్న పిల్లల నవ్వుల్లోని ఉంటుందని నేను అనుకుంటున్నాను. మీరేమంటారు? ఎల్లో పువ్వులు కింద పడున్నాయి. ఇవి ఏంటంటే ఆ చెట్లు ఉంటాయట, చూస్తా ఆ చెట్టు చూసుకుంటా. ఆ పెద్ద చెట్టులు ఉన్నాయన్నమాట. ఈ పువ్వులు పెద్ద చెట్టును పూస్తాయి. చెట్టు కూడా చాలా పెద్దగా ఉంది. కిందంతా చక్కగా పడిపోయాయి అన్నమాట Flowers. ఎల్లో Flowers ఎంత బాగున్నాయి చూడండి. చూడటానికి కూడా ముచ్చటగా ఉన్నాయి. రోజెస్. నాకు మనుషులతోటి చెట్లతోటి ఉన్న అనుబంధం చాలా ఎక్కువ. పర్టికులర్లీ చెట్లు. ఎంత చెట్లు ఉంటే అంత ఆనందం అనిపిస్తుంది. గార్డెన్ పిచ్చి చాలా ఎక్కువ కదా నాకు. ఇవన్నీ కూడా ఇప్పుడిప్పుడే మొక్కల్లో నీళ్ళు పోసారు. బ్రహ్మాండంగా ఉంది. సిటీలో సెంటర్లో ఉన్న PCR nursery system.
ఇదంతా రోజెస్ అన్నమాట. చాలా ముద్దుగా బాగున్నాయి, చూడ్డానికి కూడా చాలా ముద్దుగా ఉన్నాయి. అన్ని రోజెస్సే, almost small roses to big roses. చూడ్డానికి కూడా ముద్దు ముద్దుగా ఉన్నాయి చూసారా. అందుకే ఎక్కడ చూసినా రోజెస్ రోజెస్ రోజెస్. అమ్మాయి ఇక్కడ పువ్వు పడిపోయింది. Visiting to nursary. Nursery చూస్తుంటే కడుపు నిండిపోయేటట్టుంది. ఇక్కడికి వచ్చే మేము నర్సరీ చూడడానికి. ఇక్కడ పువ్వులతోటి గలగలగలగల ఆడుతుంది, చూడ్డానికి కూడా చాలా బాగుంది. అన్ని రకాల పువ్వులు ఉన్నాయి ఇక్కడ. ముందు ఇది రోజెస్ చూస్తున్నాను ఇక్కడ. రోజెస్ చాలా చాలా బాగున్నాయి. మా వాళ్ళు నన్ను ఎక్కడికో చోట తిప్పుతూనే ఉంటారు, ఒంటరిగా ఇంట్లో కూర్చొనివ్వరు. ఈరోజు అయితే ఈ నర్సరీకి వెళ్తాం. ఎంత బాగుందో చూడండి. ఇది గులాబీ పువ్వుల్లాగే ఉన్నాయి, పెద్ద పెద్ద పువ్వులు అన్నమాట. ఎల్లోలో పూస్తున్నాయి. ఆ పైన ఉన్నాయి చూడండి, అంత పైన ఉన్నాయి అన్నమాట. అంత పైన పూస్తున్నాయి. అవన్నీ ఎల్లోనే, అవన్నీ పువ్వులే. ఇక్కడ బోగన్విల్లియా గార్డెన్ అంతా ఉంది. ఇదంతా బోగన్విల్లాని. దేని దాని సెపరేట్గా ఉంది. ఓన్లీ చూడ్డానికి బాగుంది కదా. ये ले सकता हूँ? Thank you. क्योंकि डाउन में गिर गया था, बहुत अच्छा लग रहा। పువ్వుల పందిళ్ళ తోరణాలు అంటారు కదా, ఆ విధంగా ఉంది ఇక్కడ. క్రోటన్స్ తోటే అలా తోరణాలు. ఇక్కడేమో పొంగల్ గురించి అని వచ్చింది. ప్రతి దానికి పేరుంది ఇక్కడ. ఇంగ్లీష్ ఐవీ అట ఇది. ఈ ఆకు చాలా బాగుంది చూడ్డానికి. ఏ వస్తున్నా ఉండు నాన్న, వస్తున్నా.